మైక్
చాలామంది పశువుల శాలలో జన్మించారని కొంతమంది, లేకపోతే సత్రంలో జన్మించారు, లేకపోతే మధ్యలో అని చెప్తున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం?
చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయంలో 6-7 వారక్కడ ఉన్నప్పుడు 2, 6, 7 వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. అంటే కన్నా తర్వాత వాళ్ళు సత్రములో స్థలము ఉన్నదా అని వెదికారు. సత్రములో స్థలము లేనందున అంటే అర్థం ఏంటి? సత్రములో స్థలము కొరకు ప్రయత్నం చేశారు, కానీ స్థలము దొరకలేదు గనుక ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను. అసలు పాక అనే మాటే లేదు బైబిల్లో. సత్రం ఉంది, పశువుల తొట్టి ఉంది. పశువుల తొట్టి అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైనా ఏ పశువునైనా తొట్టిలో పడుకోబెడతామా? ఎవరైనా ఒక గుర్రం ఈనింది అనుకోండి, ఒక ఆవు ఈనింది అనుకోండి, లేగదూడను కానీ కోడె దూడను కానీ గుర్రం పిల్లను కానీ గాడిద పిల్లను కానీ కొత్తగా పుట్టింది కదా అని చెప్పేసి దాన్ని తొట్టిలో వేస్తామా? మరి తొట్టి ఏంటి అంటే, పశువుల తొట్టి అంటే అర్థం ఏంటంటే పశువులను పెంచుకునేవారు వాటికి మేత వేయడానికి వాటిని కట్టేసినప్పుడు వాటి నోరున్న వైపు చెక్కతో చేసిన తొట్లు చేసి పెడతారు. అందులో గడ్డేస్తారనమాట. ఎందుకంటే పచ్చగడ్డి దాన్ని కిందనే నేల మీద వేసేస్తే, దాన్ని నోటి దగ్గర నేల మీద వేస్తే, మరి పశువులు పశువులే కదా, మనుషులు కాదుగా, వాటికి శుభ్రం చేసుకోవడం తెలియదు. అక్కడే మలమూత్ర విసర్జన చేస్తాయి, అక్కడే మూత్రం పోస్తాయి, మలాన్ని విసర్జిస్తాయి, గడ్డి అక్కడే ఉంటుంది. గనక పశువుల ఆరోగ్యం దెబ్బతింటుంది. పశువులను పెంచుకునే వాళ్ళు వాటి ఆరోగ్యం బాగుండాలని, వాటికి శుభ్రమైన మేత పెట్టాలని, ప్లేట్లో మనం పిల్లలకు అన్నం పెట్టినట్టు పశువుల ముందు ఒక చిన్న తొట్టి పెట్టి అందులో గడ్డేస్తారు. ఇప్పుడు ఏంటంటే సత్రంలో చూశారు, అసలు కన్నది సత్రంలోనే. అయితే ఈ శిశువును పడుకోబెట్టే స్థలం లేదు. అప్పుడు బయట పశువులను కట్టేసే దగ్గర తొట్టి ఉంది. ఆ తొట్టిని తీసుకొని వచ్చి అందులో ఈ శిశువును పడుకోబెట్టారు. సత్రంలో ప్లేస్ లేనందున అసలు పశువుల పాక అనే మాటే లేదు. కనడము తర్వాత శిశువును పెట్టడానికి స్థలం వెతకడం అంతా సత్రంలోనే. దీని వెనుక ఒక ఆధ్యాత్మిక పాఠం ఉంది.
సత్రము అంటే అస్థిరమైన తాత్కాలిక నివాసము అని అర్థం. ఈ భూలోకము మానవ జాతికి సత్రమే కానీ సొంత ఇల్లు కాదు. నిలవరమైన పట్టణం, నిలవరమైన నివాసం మనకి ఇక్కడ లేదు. మనమందరము భూమి మీద యాత్రికులము, మనము పరదేశులమని బైబిల్ చెబుతుంది. అన్ని మతాల వేదాంత పండితులు చెప్తున్నారు. ఎవడు ఇక్కడ శాశ్వతం కాదు. యాత్రలో కొంతకాలం ఇక్కడ ఉన్నాం, వెళ్ళిపోతాం. కనుక భూలోకముక సత్రము. పశువుల తొట్టి అంటే దేవునికి దూరమైన మానవ జాతి అందరూ కూడా పశుప్రాయులే. దేవునికి దూరమైన మానవులందరూ పశుప్రాయులే. వాళ్లకు ఆహారముగా యేసు వచ్చాడు. యేసును భుజిస్తే ఈ పశుప్రాయులు మానవులవుతారు, తర్వాత దేవుని కొడుకులు కూతుళ్ళు అవుతారు. పశువుల తొట్టిలో ఆయన పడుకున్నాడు గనుకనే మళ్ళీ లేచి ఈ పశుప్రాయులకు చెప్పాడు, జీవాహారమును నేనే, నన్ను భుజించండి, మీరు నిత్య జీవాన్ని పొందుకుంటారని చెప్పాడు. గనుక పశుప్రాయులైన మనుషులకు నేనే ఆహారాన్ని, నన్ను తింటే ఈ పశుత్వం పోతుంది, మానవత్వం వస్తుంది అని చెప్పడానికైనా పశువుల ఆహారపు తొట్టులో పడుకోబెట్టబడ్డాడు. అది విషయం.
ఓకే అండి, మంచిది. పాస్టర్ గారికి సమాధానము స్పష్టత లభించిందని ఆశిస్తున్నాను.